మహానగరంలోని కొలంబియా విశ్వవిద్యాలయంలో రాజకీయ ఆర్థిక శాస్త్రాలలో ఎంఏ పూర్తి చేశాడు ఆహ్ పంతొమ్మిది వందల పదహారులో కోసం ద డివిడెండ్ ఆఫ్ ఇండియా అనే గ్రంథాన్ని రాశాడు అలాగే ద యోనిషన్ ఆఫ్ ఫైనాన్స్ అండ్ బ్రిటిష్ ఇండియా అనే గ్రంథాన్ని పంతొమ్మిది వందల పదహారు తరలాకు రాశాడు దానితో డాక్టరేట్ పొందాడు లండన్ లో లాస్ట్ ఇన్స్టిట్యూట్ వారు డాక్టరేట్ కు అనుమతించారు సిద్ధాంతాలను అవగాహన చేసుకున్నాడు ఇటలీ రిపబ్లిక్ నేత మజిలీ సిద్ధాంతాన్ని అర్థం చేసుకున్నాడు ఇతని ఘనతను గమనించి విశ్వవిద్యాలయాలు ఇతని ఘనంగా సత్కరించాయి కానీ అంబేద్కర్

ఇలా విదేశీ చదువులు విరిచుకుని ఆహా స్వదేశానికి తిరిగి వస్తున్న అంబేద్కర్ కు స్వాగతం చెప్పడానికి బరోడా సంస్థానంలోని ఉద్యోగస్తులు కొరు నిరాకరించారు అంబేద్కర్ ఎదురేగి ఆహ్వానం పరికాడు తన సంస్థానంలో కీలకమైన డిఫెన్స్ సెక్రటరీ ఉద్యోగం ఇచ్చాడు ఇది సహించని సవర్ణం అంతా ఏం చేశారయ్యా జుట్లు బీక్కున్నారా గుండెలు బాదుకున్నారా చూసినావా చూసినావా ఏమిటయ్య సుబ్రమణ్య చైను కదమ జాతి వాడు నేడు అందరు మేలెక్కాను అదమ జాతి వాడు నేడు అందరు మేలెక్కాను కదమ జాతి వారికి కూర్చున్నాడు ఆ పనిలో ఈ పనిలో మనమే అందివ్వాలి ఆ ఈ పనిలో మనమే అంచువాలి ఆ పనిలో ఈ పనిలో మనమే అందివ్వాలి ఆ పైలో ఈ పనిలో మనమే అంచువాలి అతని చేత కిందేహా

కోల్పోయిన హక్కులు యాచన విజ్ఞాపనల ద్వారా తిరిగి రావన్నాడు తన తరాల దాస్ముక్తి అయి సాగుతున్న దళిత పోరాటానికి సారథిగా నిలిచాడు పూర్తి చేసి న్యాయవాదయ్యాడు లో బహిష్కృత భారత్ అనే సంస్థను స్థాపించాడు అదే సంవత్సరం బొంబాయి రాష్ట్ర శాసన సభ్యునిగా నియమిపబడ్డాడు ఇది ఇలా ఉండగా పంతొమ్మిది వందల ఇరవై ఏడు మే నెలలో యావత్ దేశం తల వంచుకునే ఒక సంఘటన జరిగింది ఏమిటా సంఘటన మహదనే పట్టణంలో ఆహా చౌదారు చెరువు నీటిని మహర్లు తాగకూడదని సవర్ణులు అడ్డగించారు ఇది అన్యాయం మనిషిని మనిషిగా చూడని మహత్ పెద్దలకు బుద్ధి చెప్పాలనుకున్నాడు అదే ఉద్దేశంతో ఆ మహద్ గ్రామంలో నడిపట్టిన బహిరంగ సభను ఏర్పాటు చేసి మాలు చెరువును ముట్టడించండి అని పిలుపునిచ్చారు అంబేద్కర్ పిలుపునందుకొని దళిత సోదరులు ఏ విధంగా ముందుకు సాగుతున్నారయ్యా ఏ విధంగా సాగుతున్నారయ్యా జాతి మత భేదాలు చండ ప్రచండలు మండే సూర్యోందో మండే సూజు రాందాన సురేంద్ర నాగమైన ఇది గాంచిన సవర్ణులు ఆహా ఆ చెరువు నీరు మైలపడిపోయిందని మైలపడిపోయిందని ఆవు పేడ గోమూత్రం తెచ్చి అందులో కలిపి ఆహా ఆ నీరు శుద్ధి అయిందని ఆ నీటి గడగడ తాగారు మూర్ఖులు నోరు కారాలు చేసుకున్నారు ఇలా ఆహా పంతొమ్మిది వందల ముప్పైలో ఆహ్ నాసిక్ వద్ద గల కారారాం దేవాలయంలో దళితులచే దేవాలయ ప్రవేశం చేయించాడు ఓహో పంతొమ్మిదొందల ముప్పైలోనే జనతా వారపత్రికను స్థాపించారు ఆహా గాంధీ పాటుగా పాత్రగా స్వాతంత్ర పోరాటంలో ప్రముఖ పాత్ర వహించాడు. ఈయన ఆయన కాదని తలచి ఆ బ్రిటిష్ ప్రభుత్వం ఈన రౌండ్ టేబుల్ సమావేశానికి ఆహ్వానించింది ఓహో రెండవ రౌండ్ టేబుల్ సమావేశంలో దళితులకు జరిగేటువంటి అణ్యారణ గుర్చి ఎలిగెట్ చాటాడు అంబేద్కర్. ప్రత్యేకముగా మాకు హక్కులు కావాలన అన్నాడు. రా విరકુమారా సాగస్తన్నాడు. I'm going ఆ అంబేద్కర్ కృషి ఫలితంగా పంతొమ్మిది ఆగస్టు పద్నాలుగవ తేదీ నాడు దళితులకు కొన్ని ప్రత్యేకతలు ప్రకటిస్తూ కమ్యూనిల్ అవార్డును ప్రకటించింది తెల్ల ప్రభుత్వ అవార్డు ప్రకారం దళితులకు ప్రత్యేక నియోజకవర్గాలు ఉండడంపై గాంధీజీ నిరసన వ్యక్తం చేస్తూ ఎరవాడ జైల్లో ఆమరణ నిరాహార దీక్ష ప్రారంభించాడు ద్విసభ్య నియోజకవర్గాలు ఉండాలని గాంధీజీ పట్టుబట్టాడు అంబేద్కర్ అంగీకరిస్తే తమకు అభ్యంతరం లేదని తెలిపింది తెల్ల ప్రభుత్వం గాంధీజీ నిరసన దీక్షతో దినదినం ఆరోగ్యం క్షీణిస్తుండగా కస్తూరు అంబేద్కర్ అంబేద్కర్ కరిగిపోయాడు గాంధీజీ నిరసన విరమించుకున్నాడు ఆ తరువాత పంతొమ్మిది వందల ముప్పై ఐదు మే ఇరవై తేదీన ఉన్న నాది ఇలా భార్య రామాబాయి మరణంతో అంబేద్కర్ చాలా కృంగిపోయాడు ఓహో అదే సమాజంలో ఆ శ్వేత ప్రభుత్వం ఎన్నికలు ప్రకటించింది ఓహో బొంబాయి రాష్ట్రంలో పదిహేడు స్థానాలకు చేసి అందులో పదిహేడు స్థానాలు గెలిచి అంబేద్కర్ తనకంటూ ఒక ప్రత్యేకత ఉందని నిరూపించుకున్నారు అంబేద్కర్ ఆ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీలోని మతోన్మాదులు చేసినటువంటి కుట్రలు అంబేద్కర్ ను కదిలించి వేశాయి ఏనాటికైనా వీరు దళితుల్ని పైకి రానివ్వరనే ఆలోచనతో కూడగట్టి అంబేద్కర్ వర్ణ వ్యవస్థతో కులిన హిందూ మతం విడిచిపెట్టి రండి తన జాతీయులకు పిలుపునిచ్చాడు అంబేద్కర్ తన జాతీయులందరినీ ఒకే గొడుపు కిందకు తేవాలని తేవాలని ఇండిపెండెంట్ లేబర్ పార్టీని స్థాపించాడు అలాగే అఖిల భారత షెడ్యూల్ ఫెడరేషన్ సంఘాన్ని స్థాపించాడు ఇంకా పీపుల్స్ ఎడ్యుకేషన్ సొసైటీ ప్రారంభించాడు పంతొమ్మిది వందల నలభై ఐదులో వాట్ గాంధీ అండ్ కాంగ్రెస్ హావ్ డన్ టు ద అంటచబుల్స్ అనే గ్రంథాన్ని రాశాడు అంటే ఏమిటి సోదరా కాంగ్రెస్ మరియు గాంధీ అస్పృశ్యులకు ఏం చేశారు అని అలాగే సిద్ధార్థ కళాశాలను ప్రారంభించాడు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది ఆనాటి మంత్రివర్గంలో అంబేద్కర్ న్యాయశాఖ మంత్రిగా నియుక్తులైన అంతేకాదు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు ఇరవై తొమ్మిది నాడు ఏర్పరిచినటువంటి రాజ్యాంగ ముసాయిదా రచన సంఘానికి

అధికారముల పార్లమెంటుకు చంద మహారాజా అన్నిటినీ సత్తం చేసే చంద మారా విరయ్యోహరాము చెప్తం నేను వివరంగా స్వాతంత్రాలను చందమా మహారాజా

పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నాటికి రాజ్యాంగ రచనను పూర్తి చేశాడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో తనకు తోడుగా ఉంటుందని మిత్రుల సలహాపై డాక్టర్ సవితాదేవిని కుల వ్యతిరేక వివాహం చేసుకున్నాడు ఇదిలా ఉండగా మనుస్మృతిని సవరించి హిందూ కోడ్ బిల్ తయారు చేయవలసిందిగా నెహ్రూ కోరగా ఎలా సవరించాడయ్యా కొడుకులతో కూతుళ్ళతో ఆసి పంచాలన్నాడు తానే కందానా వాలి ఇంత పై తాసి స్వాతంత్రం కావాలన్నాడు తానే కందానా భార్య ఉండట మరియు

అంబేద్కర్ తయారు చేసినటువంటి హిందూ కోడ్ బిల్లు ఆహా నెహ్రూ ప్రభుత్వం పూర్తిగా ఆమోదించలేదు ఓ అందుకు లేచనగా తన పదవిని తృభప్రాయంగా వదిలిపెట్టాడు తన జాతీయులను అవమానపరుస్తున్న హిందూ మతంలో ఇక ఎంతో మాత్రము ఉండినన్నాడు ఆ ఏం చేశాడు శాతీయ యువత కొనిలయము సై సత్యం పానము సై సహదకు నిలయము సై వర్ణ పంతొమ్మిది వందల యాభై ఆరు